సినీ ఇండస్ట్రీలో సక్సెస్ ఫెయిల్యూర్స్ మాత్రమే కాదు, రూమర్స్ కూడా సర్వసాధారణమే. ఏ హీరో హీరోయిన్ అయినా ఆఫ్ స్క్రీన్ రొమాన్స్ బాగుంది, పబ్లిక్గా ఒక్కసారి కనిపిస్తే చాలు, ఎక్కడ లేని రూమర్స్ క్రియేట్ అవుతాయి. లేనిపోని పుకార్లు షికార్లు చేస్తాయి. వారిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ లేనిపోని కథనాలు వెలువడతాయి. అలా రూమర్స్తో నిలిచిన హీరోల్లో దేవరకొండ ఒకరు. తాజాగా విజయ్ దేవరకొండ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన డేటింగ్ విషయాలను పంచుకోవడంతో మరోసారి వార్తల్లో నిలిచారు. ఇంతకీ ఆ సంథింగ్ సంథింగ్ విశేషాలేంటో మీరు కూడా చూసేయండి. రౌడీ హీరో విజయ్ దేవరకొండ, ఇతని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అర్జున్ రెడ్డి సినిమాతో ఓవర్ నైట్ స్టార్డమ్ను సొంతం చేసుకున్నాడు విజయ్. తక్కువ సమయంలో ఎక్కువ క్రేజ్ తెచ్చుకున్న నటుల్లో విజయ్ ఒకరు. తాను నటించిన తొలి సినిమాలు హిట్ కొట్టినా ప్రస్తుతం వరుస వైఫల్యాలను ఎదుర్కొంటున్నారు. ఇటీవల తాను నటించిన ఏ సినిమా కూడా హిట్ అవ్వలేదు. ఈ రౌడీ హీరో ఎంత సక్సెస్ చూశాడో అంతకన్నా ఎక్కువ ఫెయిల్యూర్స్ చూస్తున్నాడు. ఆయన ప్రొఫెషనల్ కెరియర్ ఇప్పుడు ఒక మాదిరిగా ఉందనే చెప్పాలి. వరుసగా ఇన్ని ఫ్లాప్లు వచ్చినా విజయ్ కున్న క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఇక వ్యక్తిగత విషయాలకు వస్తే నేషనల్ క్రష్ రష్మిక మందనాతో విజయ్ దేవరకొండ ప్రేమలో ఉన్నాడని, వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారంటూ ఎన్నో రోజుల నుంచి పుకార్లు షికార్లు చేస్తున్నాయి. కానీ ఈ విషయంపై అటు రష్మిక కానీ ఇటు దేవరకొండ కానీ కన్ఫర్మ్ చేయలేదు. ఈ రూమర్స్పై కూడా ఎప్పుడూ స్పందించలేదు. అయితే ఈ నేపథ్యంలో ప్రేమ గురించి విజయ్ చేసిన కామెంట్స్ గురించి చర్చ నడుస్తుంది. ఆ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. వాస్తవానికి హీరో విజయ్ దేవరకొండ రీసెంట్గా సాహిబా అనే మ్యూజిక్ ఆల్బంలో నటించారు. హీరీ అనే సాంగ్తో ఓవర్ నైట్ క్రేజ్ దక్కించుకున్న singer, music composer Jasleen Royal ఈ ఆల్బంను రూపొందించారు. ఇందులో విజయ్ దేవరకొండ హీరోగా నటించగా ఆయనకు జోడీగా రాధికా మదన్ నటించారు. ఇటీవల విడుదలైన ఈ ఆల్బమ్ రికార్డ్ స్థాయి వ్యూస్ను సొంతం చేసుకుంది. అయితే సాహిబా ఆల్బమ్స్ ప్రమోషన్లో విజయ్ దేవరకొండ ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రేమ పెళ్లిపై ఆయన ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. విజయ్ దేవరకొండ మాట్లాడుతూ తాను రిలేషన్లో ఉన్నానని, తన సహనటుల్లో ఒకరితో డేటింగ్ చేస్తున్నట్లు అంగీకరించాడు. నాకు ముప్పై ఐదు సంవత్సరాలు, నేను ఒంటరిగా ఉంటానని మీరు ఎలా అనుకుంటున్నారు అని ప్రశ్నించాడు. అక్కడి రిపోర్టర్స్ మీ కో యాక్టర్స్తో మీరు ఎప్పుడైనా డేటింగ్ చేశారా అన్న ప్రశ్నకు సమాధానంగా ఇలా చెప్పుకొచ్చారు విజయ్. రొమాంటిక్ రిలేషన్షిప్కి వెళ్లే ముందు తాను ఆ వ్యక్తులతో క్లోజ్ ఫ్రెండ్షిప్ చేస్తానని అన్నారు. తాను డేట్లకు వెళ్ళనని, ఎవరితోనైనా చాలా కాలం ఫ్రెండ్షిప్ ఉంటుందో వారితో మాత్రమే తాను బయటకు వెళ్తానని అన్నారు. విజయ్ ప్రేమ గురించి మాట్లాడుతూ తనకు షరతులు లేని ప్రేమ కావాలన్నారు. నాకు ప్రేమించడం తెలుసు, ప్రేమను తీసుకోవడం కూడా తెలుసు అని కమెంట్ చేశాడు విజయ్. మరి విజయ్ ప్రేమలో ఉన్నది హీరోయిన్ రష్మికతోనే అనా అని క్లారిటీ ఇవ్వలేదు. కాకపోతే ఆయన ఫ్యాన్స్కి మాత్రం క్లారిటీ వచ్చేసింది. మరి విజయ్ రష్మికలపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.